తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చి ఏడు నెలలు పూర్తి అయింది ఈ ఏడు నెలల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అలాగే ఏ విధంగా అభివృద్ధి వైపు ముందరిపోతుందో మీ అందరికీ ఒకసారి తెలుసు అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంకరమైనటువంటి విషయాలను కూడా చూశారు ఎన్నో ఆర్థిక వ్యవస్థలన్నీ నాశమైపోయాయి ఎక్కడ చూసినా అభివృద్ధి లేక రాష్ట్రం కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఆనాడు కేవలం జగన్మోహన్ రెడ్డి ఆయన వ్యక్తిగత స్వార్థంతోనే పాలన చేశాడే తప్ప ప్రజారంజక పాలన ఎప్పుడు చేయలేదు లక్షల కోట్లు అప్పు చేశాడు కానీ అవి ఎవరికి పోయాయి ఏ స్కామ్లో చూసినా ఏ స్కీమ్ లో చూసినా ఒక స్కామే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఈ ఏడు నెలల్లోనే దాదాపు ఆరోగ్యశ్రీకి ఉన్నటువంటి బకాయిలు కూడా చెల్లించాము అంతేకాకుండా ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటి పథకాలకు దాదాపు ఈ రెండు పథకాలకి ఇరవై రెండు వేల కోట్లు మా ఎన్డిఏ ప్రభుత్వం చెల్లించిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు కొన్ని అన్నిన్ని కాదు వేల కోట్లు దాదాపు డిగ్రీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు దాదాపు రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు అంతేకాకుండా చిక్కిళ్ళు కోడుగుడ్లవి దాదాపు రెండు వందల యాభై ఆరు కోట్లు బకాయిలు వసతి దివ్యన తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కోట్లు బకాయిలు ఆరోగ్యశ్రీ బకాయిలు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసి రైతుల కాడ ధాన్యం తీసుకొని ఆ డబ్బులు ఇవ్వకుండా కూడా సకాలంలో చెల్లించకుండా దాదాపు పదహారు వందల కోట్లు రైతులకు బకాయిలు పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అంతేకాకుండా ఈరోజు చూసుకోండి ఉద్యోగస్తులక దాదాపు ఇరవై వేల కోట్లు బకాయిలు పెట్టాడు అంతేకాకుండా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇరిగేషన్ కాంట్రాక్టర్ల బకాయిలు లాస్ట్కి వాళ్ళు పనులు చేసి క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేసి అన్ని చేసే కూడా వాళ్లకు బిల్లులు ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు వాళ్ళు కోట్ల చుట్టూ తిప్పినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కాంటాక్ట్ వ్యవస్థలు పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు అందరూ కూడా భయపడిపోయి రాష్ట్రాలు వదిలిపెట్టిపోయినటువంటి పరిస్థితి కూడా మనం అందరం చూసినాం కానీ ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా దాదాపు పంతొమ్మిది వేల కోట్లు బిల్లులు కూడా చెల్లించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఏదైతే పేదవారికి గుహ నిర్మాణం కొరకు ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వము రెండు వేల పద్నాలుగు నుంచి వరకు ఇచ్చినటువంటి బిల్డింగ్ లో పుడక డబ్బులు ఇవ్వకుండా ఆనాడు పెండింగ్ లో పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వాటి అన్నింటిక మళ్ళీ మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకందరిని మళ్ళీ సర్వే చేయించేసి ఎవరికైతే అర్హత ఉండి ఆనాడు వాళ్ళు బిల్లులు ఇవ్వలేదో ఆ బిల్లులు చెల్లించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు శ్రీకారం చుట్టారు దాదాపు అవి కూడా ఏడు వేల ఐదు వందల కోట్లు బిల్లులు బకాయిలు ఉన్నట్లు అవి చెల్లించడానికి కూడా మా ప్రభుత్వం అన్ని సిద్ధం చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఉపాధి హామీ బకాయిలు కూడా దాదాపు రెండు వేల ఒక వంద కోట్లు కూడా పెట్టి పెడితే అవన్నింటినీ కూడా క్లియర్ చేసుకుంటూ ఈరోజు మా ప్రభుత్వం ముందకు వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి విలాసాల కొరకు ఆయన ఉండేటువంటి సుందరమైన భవనాల్లో ఉండి అలపాటు పడినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి ప్రజాస్వామును కూడా చేసి ఎన్ని విలాసవంతమైనటువంటి భవనాలు కట్టడం చూడాలి ఒకసారి చూస్తే వైజాగ్ కృషి కొండనే తోవి ఆయన గెస్ట్ హౌస్ ఉండడానికి దాదాపు వేలు కోట్లు దాదాపు వెచ్చించేది అది అసెంబ్లీలో చాలా మంది మా గౌరవ శాసనసభ్యులు విష్ణు కుమార్ రాజు ఆయన కూర్చుని టబ్బు ఎంతలో ఉందట అన్ని ప్రజాస్వాములు అంతా విపరీతంగా విచ్చలనిగా ఖర్చు పెట్టి రాష్ట్రాన్ని అధోగతి పాలించేసినటువంటి చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా ప్రతి దానిలో కూడా ఆయన చేసినటువంటి ప్రతి లో గుడక ఒక స్కామ్ పెట్టుకుని సొంతంగా లబ్ధి పొందాడు తప్ప పేదవారికి చేసేది లేదు